హలో అండి, నమస్తే. Welcome to my channel Bhavana's cooking and vlogs. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి పల్లీల tomato chutney అండి. ఇది మనం ఎప్పుడు చేసుకున్న pallila chutney కాకుండా ఇలా డిఫరెంట్గా చేసి చూడండి. టమాటాలు వేసి చాలా చాలా బాగుంటుంది. ఇది దోశలోకి, ఇడ్లీలోకి, చపాతీ అన్నిట్లోకి చాలా బాగుంటుందండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి. చూసే ముందు ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా స్టవ్ పైన ఒక పెనం పెట్టుకొని అందులో ఒక పెద్ద కప్పు దాకా పల్లీలను వేసుకోవాలండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలను ఫ్రై చేసుకోవాలి.
పల్లీలు
వేగింత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్నాక వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత అదే పెనంలో కొంచెం ఆయిల్ వేసుకొని అందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని, కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసుకోవాలి. ఇక్కడ నేను రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు, ఎనిమిది పచ్చిమిర్చి, ఇంకా రెండు పెద్ద సైజు టమాటాలు తీసుకున్నాను. పచ్చిమిర్చి అయితే మీ కారం బట్టి తీసుకోవచ్చండి. నేను తీసుకున్న కొలతలకి ఈ పచ్చిమిర్చి అయితే సరిపోతాయండి. మీకు ఇంకా కారం కావాలనుకుంటే పచ్చిమిర్చి అనేది ఇంకా రెండు మూడు ఎక్కువే తీసుకోవచ్చు. ఇప్పుడు దానిపైన ఒక మూతను పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు మగ్గించాలండి. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మూతను తీసేసి ఒకసారి మళ్ళీ అంతా బాగా కలుపుకోవాలి. అది అంతా మొత్తం ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అందులో తగినంత ఉప్పును వేసుకోవాలండి. ఉప్పును వేసుకున్నాక ఒకసారి అంతా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అందులో చింతపండును వేసుకోవాలి. ఇక్కడ నేను చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకున్నానండి. మళ్ళీ దానిపైన ఒక మూతను పెట్టేసి మళ్ళీ రెండు మూడు నిమిషాల పాటు మగ్గనిచ్చాలి. రెండు మూడు నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి అంతా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. దాన్ని మొత్తం ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. అవి చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టేసుకోవాలండి. అవి చల్లగా అయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా మిక్సీ జార్లో పల్లీలను అయితే వేసుకోవాలండి. తర్వాత ఉల్లిపాయ టమాటాలు అవన్నీ వేయించుకున్నాం కదా, వాటిని కూడా మిక్సీ జార్లో వేసుకొని అందులో కొంచెం కూడా నీళ్ళను వేసుకోకుండా ముందు గ్రైండ్ చేసుకోవాలండి. ఉల్లిపాయ టమాటాలు అవన్నీ వేయించేటప్పుడే మనం అందులో ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఇందులో ఉప్పు వేయాల్సిన అవసరం లేదండి. ఇదైతే కచ్చాపచ్చగా గ్రైండ్ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో కొంచెం నీళ్ళను వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ chutney అనేది కొంచెం గట్టిగా ఉంటేనే బాగుంటుందండి. మీకు ఎక్కువ నీళ్ళు కావాలంటే కొంచెం నీళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. కొంచెం గట్టిగా ఉందనుకోండి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఒక మూడు నాలుగు రోజుల పాటు ఫ్రిడ్జ్లో పెట్టామంటే chutney చెడిపోకుండా పాడవకుండా బాగుంటుందండి. chutney అయితే బాగా మెత్తగా గ్రైండ్ అయిపోయిందండి. ఇప్పుడు దానికోసం పోపు పెట్టుకోవాలి కదా. పోపు కోసం అయితే స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం నూనె వేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, ఇంకా కరివేపాకు, ఎండుమిర్చిని వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. పోపు అనేది ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు పోపును తీసుకెళ్లి చట్నీలో కలిపేసుకోవడమే అండి. అంతేనండి, టమాటా pallila chutney అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చెప్పాను కదా ఇందాక, దోశలకి, ఇడ్లీలకి, చపాతీ, రైస్ అన్నిట్లోకి చాలా బాగుంటుందండి ఇది. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. నేను చేసిన ఈ chutney మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, ఇంకో రెసిపీతో కలుద్దాం.